హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1136 episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు బలవంత్ గారు అంతా పంతా అలే కులకర్ణి సర్కార్తో ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరైతే నేను కరెక్ట్ పనే చేశాను అనుకుంటాను. ఆ పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి చాలా భయపడుతున్నారు. అలాగే వారు కేసరి అలాగే స్వదేశీని మర్చిపోయినట్టున్నారు అని అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, బలవంత్ గారు నేనేం చెప్పాను మీకు గుర్తుందా? నా సహాయంతోనే ఇది నీకు సాధ్యమవుతుందని చెప్పాను. చూసారా మీరు నాకెంత దూరపు చూపుందో? అప్పుడు బలవంత్ గారు, మీరు కరెక్ట్గానే చెప్పారు కులకర్ణి సర్కార్, మీరు మొత్తం ఆటనే మార్చేశారు. నేను ముందు నుంచే మీ మాట వినాల్సింది. ఇంగ్లీష్ తెలియకపోవడం వల్ల కలిగే బాధలు అలాగే వాటితో వచ్చే కష్టాలు మీకన్నా బాగా ఇంకెవరికి తెలుసు అని బలవంత్ గారు గట్టి గట్టిగా నవ్వుతూ, నేను తమాషాకి మాట్లాడాను కులకర్ణి సర్కార్ గారు. కాసేపటి తర్వాత బలవంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజమైన తమాషా ఆ శ్రీకాంత్కి జరుగుతుంది. చూద్దాం ఆ శ్రీకాంత్ ఆ పిల్లలకు సోదరుడిగా ఉండే భావం అలాగే వారితో ఉండే ఐక్యమత్యం ఎలా నిర్వర్తిస్తాడు, అలాగే ఆ సాయి ఆ శ్రీకాంత్కి ఎలా సహాయం చేస్తాడో చూద్దాం. కొన్ని రోజుల తర్వాత ఆ పిల్లలు కనిపిస్తుంది వాళ్ళు చాలా ఒంటరి వాళ్ళు అయిపోయారని. వారికి సాయి కూడా, వాళ్ళు సాయిని ఆశ్రయించినా కూడా వాళ్ళకి సాయి సహాయం చేయలేడని తెలిసి వస్తుంది. ఇప్పుడు సాయిని చూపిస్తారు. సాయి ఇలా చెప్తూ ఉంటారు, నేను పిల్లల కోసం పాలను తీసుకొచ్చాను. ఎందుకంటే స్థిరమైన మనస్సు శక్తివంతమైన శరీరంలోనే ఉంటుంది. శ్రీకాంత్ గారు, మీరు కప్పులను తీసుకొచ్చారా? శ్రీకాంత్ ఇలా చెప్తాడు, తీసుకొచ్చాను సాయి అని చెప్తాడు. ఇప్పుడు సాయి కప్స్లో వేసి పాలను పిల్లలకి ఇవ్వమని శ్రీకాంత్ని పంపించి పిల్లలకి ఆ పాలను ఇస్తూ ఉంటాడు శ్రీకాంత్. శ్రీకాంత్ సాయి వద్దకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. సాయి, నిన్నటి వరకు ఈ పిల్లలందరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు చూడండి, బలవంత్ గారు వారి ఆత్మవిశ్వాసాన్ని ఎలా నాశనం చేశారో చూడండి. వారు ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనే భయం వాళ్ళని దెబ్బతీస్తుంది, వీరిని ఇబ్బంది పెడుతున్నారు. అదే కాకుండా ఈ పిల్లలను నిందించడానికి వాళ్ళు ప్రయత్నం కూడా చేస్తున్నారు సాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలందరూ చాలా తక్కువ ఆత్మవిశ్వాసంతో ఉన్నారు సాయి. అదే కాకుండా వీళ్ళు బ్రిటిష్ ప్రభుత్వంపై గొంతెత్తడానికి కూడా ధైర్యం కూడా చూపడం లేదు. ఇప్పుడు సాయి శ్రీకాంత్ కోసం కూడా ఒక కప్పులో పాలను వేసి ఇలా చెప్తూ ఉంటారు. శ్రీకాంత్, ఈ పాలను రుచి చూసి నాకు ఎలా ఉన్నాయో చెప్పు. అది తాగిన శ్రీకాంత్, సాయి ఇది చాలా తీయగా ఉన్నాయి. ఇప్పుడు సాయి ఇలా అంటూ ఉంటారు, ఇప్పుడు ఈ నీటిని తాగి రుచి చూసి చెప్పండి అని అడుగుతారు. అప్పుడు శ్రీకాంత్ ఇలా చెప్తూ ఉంటాడు, పాలలాగే ఇవి కూడా అంతే తీయగా ఉన్నాయి సాయి. కానీ దీని ద్వారా మీరేం చెప్పాలనుకుంటున్నారు సాయి అని అడగగా శ్రీకాంత్తో ఇలా మాట్లాడుతూ ఉంటాడు సాయి. శ్రీకాంత్, మీరు ఈ బెల్లంని నీటిలో కలిపినా లేదా పాలలో కలిపినా దాని స్వభావం తీయదనం అనేది మారలేదు. పాలు మన భాషను సూచిస్తాయి, అలాగే ఈ నీరు ఇంగ్లీష్ భాషను సూచిస్తుంది. అలాగే ఈ జాగరి మన స్వదేశీ సంస్కృతి. ఇంతవరకు మీరు దాన్ని పాలతో కలిపారు, కానీ ఇప్పుడు మీరు దాన్ని నీటిలో కలపవలసి ఉంటుంది అని చెప్పి అల్లా మాలిక్ అంటూ ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారితో కులకర్ణి సర్కార్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. బలవంత్ గారు, ఆ ఫకీర్ని మీరు తక్కువగా అంచనా వేయకండి. ఆయన ఆ పిల్లలను ఎంత సులభంగా వదిలిపెట్టడు. నేను కావాలంటే మీకు రాసి కూడా ఇస్తాను. ఇప్పటికే ఆయన మనల్ని ఓడించటానికి ప్రణాళిక చేస్తూ ఉంటాడు. ఇప్పుడు బలవంత్ గారు, అవునా, మరైతే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో పదా మనమే వెళ్ళి చూద్దామని అంటారు. అని అక్కడి నుంచి అందరూ వెళ్ళడం చూపిస్తారు. ఇప్పుడు శ్రీకాంత్ పిల్లలకి ఇంగ్లీష్లో చెప్తూ ఉంటాడు, I reside in Shirdi అంటే మీరు షిరిడీలో నివసిస్తున్నారు చెప్పండి. అప్పుడు పిల్లలందరూ I reside in Shirdi అని శ్రీకాంత్ ఇంగ్లీష్ నేర్పిస్తూ ఉంటాడు. అప్పుడు చేతన్ ఏదో పరధ్యానంలో ఉండడం చూపిస్తారు. అది చూసిన శ్రీకాంత్ ఇలా అడుగుతూ ఉంటాడు, చేతన్ నువ్వెందుకని చెప్పడం లేదు చెప్పు. ఇప్పుడు Chetan my greatest virtue is compassion అని విడివిడిగా చెప్పడం మొదలు పెడుతూ ఉన్నప్పుడు శ్రీకాంత్ ఇలా చెప్తాడు, లేదు చేతన్, నేను నీకు నేర్పిస్తాను, నా తర్వాత నువ్వు పలుకు అని చెప్పగా కాసేపటి తర్వాత చేతన్ దాన్ని స్పష్టంగా పలకడం మొదలు పెడతాడు. అప్పుడు శ్రీకాంత్, నువ్వు చాలా బాగా చెప్పావు చేతన్. ఇప్పుడు శ్రీకాంత్, పిల్లలు ఇప్పుడు మనం ఈ రెండు వాక్యాలను మళ్ళీ మొదటి నుంచి చెప్తాము అని ఆ సెంటెన్స్ని రిపీట్ చేస్తున్నప్పుడు కులకర్ణి సర్కార్ అలాగే బలవంత్ గారు అంతా పంతా అక్కడికి దూరం నుంచి ఒక చోట నిలబడి చూస్తూ ఉండడం కనిపిస్తుంది. ఇప్పుడు కులకర్ణి సర్కార్ బలవంత్ గారు ఇదంతా చూస్తూ ఉంటారు. ఇప్పుడు శ్రీకాంత్ ఇంకొక వాక్యం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు పిల్లలతో. పిల్లలు, ఇంకొక సెంటెన్స్ని కూడా చెప్పుకుందాము. I will always respect my elders అంటే నేను ఎప్పుడు పెద్దవాళ్ళను గౌరవిస్తూ ఉంటాను. ఇప్పుడు బలవంత్ గారు కోపంగా కులకర్ణి సర్కార్తో ఇలా చెప్తూ ఉంటారు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు కులకర్ణి సర్కార్. ఒక చేప నీటిలోంచి బయటికి వచ్చినప్పుడు అది పోరాడుతూ ఉంటుంది. ఈ శ్రీకాంత్ అలాగే సాయి అదే చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది వాళ్ళ ఆటలు ఇంకా సాగవని. వాళ్ళ అధికారాన్ని చేజిక్కించుకోవాలని చూస్తున్నారు. కానీ నాలుగు మాటలు నేర్చుకున్నంత మాత్రాన ఇంగ్లీష్ వాళ్ళకు వస్తుందనే దాని అర్థం కాదు. అది వాళ్ళకి ఏ విధంగానూ సహాయం చేయదు. ఇప్పుడు కులకర్ణి సర్కార్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. కానీ బల్వంత్ గారు, ఈ శ్రీకాంత్ మీ ఆదేశాలను సాక్షాత్తుగా అపహాస్యం చేస్తున్నాడు, మీరు ఆయన్ని ఇలాగే వదిలిపెడతారా? బల్వంత్ గారు, బలవంత్ ఎప్పుడూ మర్చిపోడు, అలాగే ఎవరిని క్షమించడు. చేసిన తప్పుకు శ్రీకాంత్ ఖచ్చితంగా శిక్షిస్తాను, ఖచ్చితంగా శిక్ష పడుతుంది శ్రీకాంత్కి. నేను శ్రీకాంత్ గురించి అలాగే ఈ ఫకీర్ గురించి మాట్లాడడం లేదు, కానీ ఈ పిల్లలను నేడు ఈరోజు పాఠశాలలో శిక్షిస్తాను. దాంతో వాళ్ళు రేపటి నుంచి ఇక్కడికి రావాలంటేనే భయపడతారు. అలాగే వాళ్ళ మనసులోకి ఆలోచన కూడా రాదు ఇక్కడికి రావాలని. ఇప్పుడు షిరిడీకి వచ్చిన సమర్థ్య అనే ఒక వ్యక్తితో ఇలా మాట్లాడుతూ ఉంటారు.
మీరెప్పుడు షిరిడికి వచ్చారు సమర్థ్య గారు? అప్పుడు సమర్థ్య ఇలా చెప్తూ ఉంటాడు, నేను కాసేపటి క్రిందటే ఇక్కడికి వచ్చాను. అప్పుడు బలవంత్ గారు, మీలాంటి గొప్ప అధికారంలో ఉన్న వాళ్ళు షిరిడీకి రావడం మాకు చాలా గౌరవాన్ని తెస్తుంది. అప్పుడు సామర్థ్య గారు ఇలా చెప్తూ ఉంటారు, నేను రాక తప్పలేదు, ఎందుకంటే ఇక్కడున్న గ్రామస్తులు మీ కళ్ళ ముందే బ్రిటిష్ ఇచ్చిన ఆ బట్టలను అలాగే వస్తువులను తగలబెట్టారు. ఆ తర్వాత నుంచి ప్రభుత్వం దీన్ని మళ్ళీ ఈ సీన్ రిపీట్ కాకుండా చూసుకోవడానికి నన్ను ఇక్కడికి పంపించింది. అందుకే నాతో పాటు కొంత కొత్త దిగుమతి వస్తువులను సరుకులతో ఇక్కడికి పంపించారు. నేను కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఈ వ్యవస్థను అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. మీరు ఆందోళన చెందకండి, ఇకపై ఇలాంటి సంఘటనలు ఇక్కడ జరగవు. ఇప్పుడు సామర్థ్య గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఒకటి మీకైనా తెలియకుండా ఉండొచ్చు, లేదంటే మీరు నాకు చెప్పకుండా ఉండాలనుకుంటున్నారా? కానీ ఇక్కడ పాఠశాల స్థాయిలో ప్రజలు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ద్వేషిస్తున్నారని నేను విన్నాను. అది విన్న బలవంత్ గారు కంగారు కంగారుగా, అదేం లేదు సామర్థ్య గారు, ఒక వృద్ధ ఉపాధ్యాయుడు ఆ ప్రయత్నం చేశాడు, కానీ నేను వెంటనే ఆయన్ని పని నుంచి తొలగించేశాను. అలాగే ఇక్కడ ఎవరు నిరసనల గురించి ఆలోచించకుండా చర్యలు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ప్రతి చిన్న ఇబ్బందిని అడ్డుకునే పథకం కూడా వేస్తున్నాను. ఇప్పుడు సామర్థ్య గారు, చాలా బాగుంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే వారికి ఎలాంటి ఫలితం వస్తుందో వాళ్ళకి చూపించాలి. నేను నా కూతుర్ని కూడా నా వెంట తీసుకొచ్చాను, ఆమెను ఈ స్కూల్లో చేర్పించాలనుకుంటున్నాను. ఇప్పుడు బల్వంత్ గారు, ఖచ్చితంగా, ఎందుకు కాదు, మీ కూతురు మీలాగే ప్రతిభావంతురాలని నేను విన్నాను. అప్పుడు సామర్థ్య గారు, మీరు విన్నది అంతేనా? అది చాలా తక్కువ, నా కూతురు నాకంటే చాలా ప్రతిభావంతురాలు. అది విన్న బల్వంత్ గారు, వావ్. ఇప్పుడు సామర్థ్య గారు బల్వంత్ గారితో ఇలా చెప్తూ ఉంటారు, ఎప్పుడు ఆమె ఫలితాలు వచ్చినా నేను ఎక్కడికొక చోటికి నగరాలకి వెళ్లాల్సి వచ్చేది, కానీ ఈసారి మాత్రం ఆమెతోనే ఉండి ఆమె ఆనందాన్ని కలిసి జరుపుకుంటాను. ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి సామర్థ్య గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు శ్రీకాంత్ ఇలా చెప్తూ ఉంటాడు, పిల్లలు ఇక్కడితో ఈ పాఠం ముగిద్దాము, మరుసటి రోజు దీనిని మళ్ళీ తిరిగి కొనసాగిస్తాము. అందరూ హ్యాపీగా బుక్స్ సర్దుకుంటూ ఉంటారు. అప్పుడు బాజీ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, మేము మీ నుంచి నేర్చుకున్న తర్వాత మాకు చాలా ఆశ కలుగుతుంది ఉపాధ్యాయులు గారు, నాకు కొత్త ఆత్మవిశ్వాసం వచ్చింది. ఇప్పుడు బేలా ఇంగ్లీష్లో ఇలా చెప్తూ ఉంటుంది, now we feel that we can fuse this problem. అప్పుడు అది విన్న Srikanth, Bela it's not fuse, it's face. Sai, పిల్లలు మీరిప్పుడు పాఠశాలకు వెళ్ళాలి, లేదంటే మీకు ఆలస్యం అవుతుంది. అప్పుడు పిల్లలందరూ సాయికి అలాగే శ్రీకాంత్కి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్తున్న దారిలో పిల్లలు ఇలా అనుకుంటూ ఉంటారు, మనమేం పాఠశాలకు ఆలస్యంగా వెళ్ళడం లేదు కదా. అప్పుడు బేలా ఇలా మాట్లాడుతుంటుంది, ఈరోజు మనము కరెక్ట్ టయానికి చేరుకుంటామని అనిపిస్తుంది నాకు. మాలతీ మేడం మనం ఇంగ్లీష్లో మాట్లాడడం చూసి చాలా ఆశ్చర్యపోతుంది.
ఇప్పుడు సాయి శ్రీకాంత్ వాళ్ళని ఆనందంతో చూస్తూ ఉంటారు. సాయి ఇలా చెప్తూ ఉంటారు శ్రీకాంత్తో, శ్రీకాంత్ వీళ్ళతో ఇలాగే ప్రతిరోజు ప్రయత్నం చేపిస్తూ ఉండు, వీరికి ప్రతిరోజు సహాయం చేస్తూనే ఉండు, అప్పుడు వీళ్ళకి ప్రతి ఒక్క సవాలు అధిగమించే శక్తి వస్తుంది. నా భిక్షకు సమయమైంది శ్రీకాంత్, నేను ఇక వెళ్తున్నాను అని సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు స్కూల్కి వచ్చిన బలవంత్ గారు మాలతి గారితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. నేను మీకు ఏదైతే చెప్పానో ఈ రోజుకి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడగగా ఆవిడ, అవును సార్, కానీ మీరు నన్ను విద్యార్థులపై కఠినంగా ఉండాలని చెప్పారు, కానీ మీరు ఈరోజు చెయ్యమని చెప్పింది వాళ్ళపై ఎక్కువగా ఉంటుందని అనిపిస్తుంది, అంటే అది అనైతికం కాదా? అప్పుడు బలవంత్ గారు కోపంగా, మాలతి గారు, ఏది నైతికం అలాగే అనైతికం అనేది మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు చింతించాల్సింది దీనిపైన ఉండాలి. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి చల్లనీళ్లు తేవడానికి మైళ్ళ దూరం వెళ్ళాల్సి నడవాల్సి వచ్చినప్పుడు అప్పుడు నీ పరిస్థితి ఏంటి, అలాగే నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని. బలవంత్ గారు అన్న మాటలకి ఏమీ చేయలేక మాలతి తలొంచుకుంటుంటుంది. ఇప్పుడు బలవంత్ గారు మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, పిల్లల తల్లిదండ్రులకు సాయి అలాగే శ్రీకాంత్ వారి పిల్లల భవిష్యత్తును నాశనం చేశారు అని తెలిసినప్పుడు వారి ఈ ఇద్దరిని షిరిడి నుంచి బయటికి గెంటేస్తారు. కాసేపటికి పిల్లలందరూ స్కూల్లో ఉంటారు. ఇప్పుడు మాలతి మేడం క్లాస్ రూమ్లోకి రాగా పిల్లలందరూ గుడ్ మార్నింగ్ మేడం అని మేడంని గ్రీట్ చేస్తారు. ఇప్పుడు బలవంత్ గారు క్లాస్ రూమ్లోకి రావడం చూసి అందరూ బలవంత్ గారిని కూడా గుడ్ మార్నింగ్ సార్ అని గ్రీట్ చేస్తారు. అది విన్న బలవంత్ గారు గుడ్ అని ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలు పెడతారు. నేను మీ అందరినీ చూసి ముచ్చట పడుతున్నాను. బ్రిటిష్ ప్రభుత్వం కొత్త ఆదేశం ఇచ్చిందని మీకు తెలియజేయడానికి వచ్చాను. ఆదేశం ఏమిటంటే, ఆదేశం ఒక ఆజ్ఞ. ఈసారి పాస్ అవ్వడం చాలా ముఖ్యం. ఈరోజు మీకు సర్ప్రైజ్ పరీక్ష ఉంటుంది మరియు ఖచ్చితంగా మీరు సమాధానాలను ఇంగ్లీష్లో మాత్రమే రాయాలి. ఇప్పుడు మాలతి గారు ఇలా చెప్తూ ఉంటారు, హిందీలో ఎవరైతే సమాధానాలను రాస్తారో దానిని కొట్టేస్తాను నేను. అప్పుడు ప్రహ్లాద్ ఎలా మాట్లాడుతూ ఉంటాడు, కానీ మేడం మీరు ఇంకా మాకు ఏమీ అంతగా చెప్పలేదు కదా. ఇప్పుడు బలవంత్ గారు ప్రహ్లాద్ వద్దకు నడుచుకుంటూ వస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఏమైంది, మీకు అంతకు ముందుగా ఉన్న ఉపాధ్యాయుడు మీకేం నేర్పించలేదా? నేర్పించాడా లేదా? ఏదేమైనప్పటికీ చదివిన పాఠ్యాంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు, కానీ సమాధానాలు ఇంగ్లీష్లోనే రాయాల్సి ఉంటుంది. కానీ ఆందోళన చెందకండి, ఇప్పుడు పరీక్షను ప్రారంభించము. మీకు ఒక గంట సమయాన్ని ఇస్తున్నాము. ఆ గంటలో మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మీ పుస్తకాలను తీసుకొని త్వరగా రివిజన్ చేసుకోండి. అలాగే సిద్ధంగా ఉండండి పరీక్ష రాయడానికి. కానీ ఈ పరీక్షలో ఎవరైతే పాస్ అవ్వరో ఈ స్కూల్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. అర్థమైంది అందరికీ? అప్పుడు పిల్లలందరూ ఎస్ సార్ అని చెప్తారు. అప్పుడు పిల్లలందరూ భయంతో ఇలా మనసులో అనుకుంటూ ఉంటారు, సాయి దయచేసి మాకు సహాయం చేయండి. ఇప్పుడు సామర్థ్య అలాగే తన కూతురుతో నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ కూతురు ఇలా అడుగుతూ ఉంటుంది, నాన్న చెప్పండి, ఎందుకని మీరు నన్ను పాఠశాలకి తీసుకెళ్తున్నారు అని అడగగా సామర్థ్య ఇలా చెప్తూ ఉంటాడు, నేను అనుకున్నాను నీకు సర్ప్రైజ్ ఇద్దామని, కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఓకే మీనా, నేనెప్పుడూ నీ గురించి ఒక విషయంలో బాధపడుతూ ఉండేవాణ్ణి. నువ్వు చాలా మంచి మార్కులు సాధిస్తూ అద్భుతంగా ప్రదర్శిస్తూ ఉంటావు. కానీ నీ విజయోత్సవంలో నేను ఎప్పుడూ పాల్గొనలేకపోతున్నాను. అందుకే నిన్ను పాఠశాలలో చేర్పించడానికి తీసుకువెళ్తున్నాను. ఈ పాఠశాలలో ప్రవేశ పరీక్షలు జరుగుతున్నాయి. నీకు ఇక్కడ ప్రవేశం కోసం ఇది అవసరం కాదు. కానీ నేను నిర్ణయించుకున్నాను, నువ్వు ఈ పరీక్షలో పాల్గొంటే ఇతరుల కంటే ఉత్తమంగా ప్రదర్శించగా నిన్ను విజయవంతురాలుగా చూడాలనుకుంటున్నాను. మేము ఈ పరీక్షను ప్రత్యేకంగా నిర్వహిస్తున్నాము, షిరిడీ పేద పిల్లలను ఇందులోంచి తొలగించడానికి. ఆ విధంగా ప్రభుత్వ అధికారుల పిల్లలు మాత్రమే ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి విశ్వాసంతో ఉన్నవాళ్ళుగా ఉండి చదువుకునేదానికి. అయినా ఈరోజు పరీక్ష నీకు కేవలం తేలికైన పని మాత్రమే కదా. ఇదంతా విన్నా మీనా రోడ్డు మధ్యలో ఆగిపోతుంది. వెనక్కి వచ్చి సామర్థ్య ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏమైంది మీనా అని అడగగా మీనా ఇలా జవాబిస్తుంది, నేను ఈ పరీక్షలో పాల్గొనాలనుకోవడం లేదు నాన్న. అప్పుడు సామర్థ్య, కానీ నువ్వైతే టాపర్ కదా, నువ్వెందుకు భయపడుతున్నావు అని అనగా మీనా ఇలా జవాబిస్తుంది, నేను టాపర్ కాదు నాన్న, నేను మీతో అబద్ధం చెప్పాను. అప్పుడు వాళ్ళ నాన్న ఆశ్చర్యంతో, ఏంటి ఏం చెప్పావు అని అడగగా మీనా ఇలా జవాబిస్తుంది, నేను మిమ్మల్ని చూసి భయపడేదాన్ని, నువ్వెప్పుడూ ప్రతిభావంతురాలివి కావాలని కోరుకునేవాడివి మీరు. కానీ నేను మీలాగా లేను నాన్న, నేను కష్టం మీద పాస్ అయ్యేదాన్ని, ఎప్పుడూ టాప్ 10లో కూడా రాలేదు. ఇది విన్న సామర్థ్య, ఏంటి ఇది సాధ్యం కాదు. కోపంగా మీనా చేయి పట్టుకొని, ఇదే నిజమైతే నాకెప్పుడు తెలిసుండేది. అప్పుడు మీనా ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, మీకెలా తెలుస్తుంది నాన్న, మీరెప్పుడూ నాపైన దృష్టి పెట్టేవాళ్ళు కాదు, నేను నీలాగా లేను, నేను ఒక సాధారణమైన విద్యార్థిని అని మీనా అక్కడి నుంచి ఎక్కడికో పరిగెడుతూ వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న మీనాని ఎంత పిలిచినా మీనా మాత్రం పరిగెడుతూ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్కూల్లో పిల్లలు షిరిడీలో ఉన్న స్కూల్ పిల్లల్ని ఇలా ఆట పట్టిస్తూ ఉంటారు. మీరందరూ ఈరోజు ఫెయిల్ అవుతారు, అప్పుడు మీరు ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతారు, బాయ్ బాయ్ అని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇదంతా బలవంత్ గారు అక్కడ కూర్చొని చూస్తూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, మంచిదైంది వీళ్ళకి ముందుగానే చెప్పేశాను, ఒకవేళ ఫెయిల్ అయితే వీళ్ళని స్కూల్ నుంచి పంపించేస్తానని. ఇప్పుడు వాళ్ళు భయంతో ఎగ్జామ్ కూడా సరిగా రాయలేరు. ఈ ఒక్క గంటలో వాళ్ళు చదువుకోవడానికి కూడా భయంతో గజగజలాడతారు అని పైకి లేచి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కేవలం అరగంటే ఉంది. ఇప్పుడు మీనా ఎక్కడికో వెళ్ళిపోయి దారి తప్పిపోయిన మీనా అటు ఇటు చూస్తూ ఉన్నప్పుడు సాయి అక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధం ఒక మార్గం, ఇది మన ప్రియమైన వారి నుంచి మనల్ని దూరం చేస్తుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.